Devara సినిమా చూసి చనిపోతా. అండ్ ఇటీవల ఏమైందంటే ఒక అబ్బాయి క్యాన్సర్తో, 19 ఏళ్ళ వయసున్న అబ్బాయి క్యాన్సర్తో బాధపడుతున్నారనమాట. ఆ అబ్బాయి NTR గారికి Die Hart Fan అనమాట. అండ్ ఆ అబ్బాయి అంటే డాక్టర్లు ఉన్న డాక్టర్లు ఆ అబ్బాయి ఇంకా చాలా తక్కువ రోజులు బతుకుతారు. ఇంకా అంటే వాళ్ళ అమ్మని చూసి అమ్మ, ఆ అబ్బాయి కోరుకున్న కోరిక, అమ్మ నేను ఎక్కువ రోజులు బతకలేను, మీరు కూడా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకోలేరు, సెప్టెంబర్ 27వ తేదీ వరకు నన్ను బ్రతికించమని అడగమ్మ డాక్టర్లని, నేను దేవరా సినిమా చూసి చనిపోతా అమ్మ అని లాస్ట్ కోరిక అయితే కోరుకున్నారనమాట. అండ్ వాళ్ళ అమ్మగారు మీడియాతో మాట్లాడుతూ కన్నీళ్ళు పెట్టుకొని అయితే ఈ కోరికనైతే అడిగారనమాట. అసలు ఏం మాట్లాడాలి, అసలు NTR గారిని గుండెల్లో పెట్టుకొని పూజించుకుంటున్నారు అబ్బాయి. ఆ అబ్బాయి అని కాదు, చాలామంది అభిమానులు గుండెల్లో పెట్టుకొని పూజించుకుంటున్నారు. అసలు దీని గురించి ఏం మాటలు లేవు. అసలు NTR గారు సీరియస్లీ చెప్తున్నా, ఈ వీడియో NTR గారు చూసేదాకా షేర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ అబ్బాయి దేవర ఒక్క మూవీ కాదు, చాలా మూవీలు చూడాలి ఆ అబ్బాయి. రాబోయే సినిమా NTR 31 చూడాలి, Devara 2 చూడాలి, వార్ 2 చూడాలి, ప్రతి ఒక్క మూవీ NTR చూడాలి, ఆ అబ్బాయి బ్రతకాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నా. అండ్ NTR అన్న వీడియో చూస్తే ప్లీజ్ అన్న, ప్లీజ్, నువ్వు మంచితనానికి మారు పేరు, నువ్వు ఆ అబ్బాయికి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ NTR ఫ్యాన్స్ ఉంటే ప్లీజ్ జై NTR అని కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe and thank you for watching.